హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా చూస్తున్నారు కదా లాస్ట్ వీడియో కంటిన్యూషన్ vlog అనమాట. ఇంకా అత్తమ్మ వాసు అయితే స్టోర్కి వెళ్ళారని చెప్పాను కదండి రెండో తేదీ అనేసి. ఇంకా ఇంకా ఆ రోజు వచ్చేసి జొన్నలు అయితే ఇచ్చినారనమాట. లాస్ట్ టైం వచ్చేసి రాగులు ఏమో ఇచ్చినారు, ఈసారి ఏమంటే జొన్నలు ఇచ్చినారు. అంతకుముందర ఏమంటే రా బియ్యము, చక్కెర, బ్యాళ్ళు అయితే ఇచ్చారనమాట, కందిపప్పు. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చినారు బెంగళూరు నుంచి. ఇంకా ఆయనకు కూడా స్టోరీ వాళ్ళు కార్డు ఇక్కడ ఇంకానే బియ్యం అనేది తీసుకొని వెళ్తారనమాట. ఇంకా ఫోన్ చేస్తే వచ్చినారనమాట, బియ్యం అది తీసుకొని వచ్చినారు. ఇంకా మా ఆయన ఆయన ఇద్దరు కూడా ఫుడ్ అయితే తింటున్నారనమాట. పాలాకు పప్పు, అన్నము, అప్పడం అయితే వేయించున్నాను, పెరుగుందనేసి. ఇంకా మా ఆయన కాలు చాముకొని తింటున్నారు అనుకోకండి, ఆయనకు రెండు సార్లు కాలుకి అనేది ఆపరేషన్ జరిగిందనమాట. కాళ్ళు ముడుచుకొని కానీ తిన్నారంటే బ్లడ్ అనేది క్లాట్ అయ్యి అంటే కొద్దిసేపు అనేది జోములు పట్టేస్తాయి అనమాట. అందుకోసం అనేసి ఆయనకి ఎట్లా ఇష్టం అనుకూలంగా ఉంటే అట్లా కూర్చొని తింటాడు. ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ అనమాట, దగ్గర దగ్గర ట్వెల్వ్ థర్టీ టు వన్ అమ్మో అది దగ్గర దగ్గర అవుతుంది. ఇంకా అప్పుడు ఆ ఫుడ్ తింటున్నాను అనమాట. ఇంకేమంటే వాళ్ళిద్దరూ అన్నం తినేసి కిందకు వెళ్ళిపోయినాక నేను మళ్ళీ తింటున్నాను. ఎందుకంటే వాళ్ళకి మధ్య మధ్యలో ఏమైనా కావాలంటే అందియాలి కదా. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు కూర్చున్నానంటే నాకు తిన్నట్లు ఉండదు అనమాట మధ్య మధ్యలో లేస్తే. ఇంక అందుకోసం అనేసి ఫుడ్ అయితే తింటున్నాను. పప్పు అయితే చాలా బాగా కుదిరిందనమాట. పప్పు రెసిపీ కూడా లాస్ట్ వీడియోలో పెట్టాను, కావాలంటే వెళ్ళి చూడు, సబ్స్క్రై చూసి ట్రై చేయండి. ఇంకా అంతలోపల వన్ అయితే అయింది. హర్షి పాప ఏమంటే ఆఫ్టర్నూన్ ఫుడ్కి అయితే వచ్చిందనమాట. అన్నానికి ఇంటికే వస్తుంది, పక్కనే అనమాట దాని స్కూలు. ఇంకొచ్చేసి బట్టలు చూసినారా, బట్టలు ఉతకడం ఎంత ఇష్టమో, బట్టలు ఫోల్డ్ చేయాలంటే అంత కష్టం అనమాట నాకు. అబ్బా బద్ధకం ఎక్కడలేని బద్ధకమైనా వచ్చేస్తుంది అనమాట. మూడు రోజులైనా కుర్చీలు అట్లే ఉంటాయి. ఇంకా ఏమంటే ఇంకా ఈ గలీజుగా ఉంటాయని చెప్పి ఇంక ఎట్లో ఏడుచుకుంటా మూలుక్కుంటా అన్న బట్టలన్నీ హోల్డ్ చేసి పెట్టుకోవాలా. మా ఆయన చూసినారా మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. ఇంకా ఇది చూసారా బట్టలన్నీ మడతేసేయాలి. దగ్గర దగ్గర ఫోర్ థర్టీ ఏమో అయిపోతుంది అనమాట. ఇంకా ఒక్కొక్క పని అయితే చేసుకుంటూ రావాలి, సాయంత్రం అలా దీపాలు పెట్టుకోవాలి కాబట్టి. చూసినారా ఇంకా అన్నీ కూడా తీసి బట్టలన్నీ నీట్గా మడత అయితే వేసి పెట్టుకునేసినాను. ఇంకా మా ఆయన అయితే ఇంకా కాఫీ అయితే అడిగాడు అనమాట. ఇంకా ఆయన కాఫీ అడిగేసరికి సింకు నిండా సామాన్లు వేసి నీళ్ళు జల్లబెట్టినాను. ఈ హైట్ ఉండేవి కూడా పెద్ద సామాన్లు అండి, అన్నీ ఒకేసారి వేసుకుంటే షింకు నిండిపోతుంది కదా. తోమినవన్నీ ఎత్తిపెట్టి మళ్ళీ దోమాలన్నమాట. స్టవ్ అంతా తుడిచేసి పాలు స్నానం అట్లా పెట్టేసినాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే బెల్లం నీళ్ళు లాగా ఉన్నాయి కదా, బెల్లం నీళ్ళు కాదండి, ఇది వచ్చేసి ఆవు గంజరం అనమాట, ప్యూర్ గంజరము. ఇంకా ఇదేమంటే ఇల్లు తుడుచుకున్నప్పుడు అంతా కొద్ది కొద్దిగా వేసి నేను ఇల్లు తుడుచుకుంటూ ఉంటాను. నేను మామూలుగా ఇంట్లో ఖచ్చితంగా స్టాక్ అయితే ఉంటుంది. ఇది చూసారా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇది వచ్చేసి వన్ మంత్ బ్యాక్ అనమాట. ఇది ఏమంటే ఫ్రిడ్జ్లో మనం ఒక డోర్లో కింద కన్నా పెట్టుకున్నాం అనుకో స్మెల్ రాదండి. అదే గంజనం కన్నా బయట కన్నా పెట్టినాం అనుకో భయంకరమైన స్మెల్ అనమాట. దానికి తోడు చీటుకులు కూడా వచ్చేస్తాయి, చీటికలు ఎక్కువ ఉంటాయి. ఇంకా అందుకోసం అనేసి దానికి తోడు నేను కొంచెము ఏమంటారు పసుపు కల్లుపు కూడా వేసుకొని పెనాయిల్ వేసుకొని తుడుచుకుంటాను. అది వచ్చేసి గోరింటాకు అనమాట.
గోరింటాకు పెట్టుకుందామని ఫ్రిడ్జ్లో ఇంకా బయట తీసి పెట్టినాను. ఇంకా దీపారాధన కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసినాను. సామాన్లు చూసినారా, అన్నీ తోమేసినాను అనమాట. అన్నీ బాగా ఇట్లా పైన వరకు పేర్చి పెట్టుకున్నాను. పాలు మీగడ కూడా బాగా కట్టిందనమాట. దగ్గర దగ్గర ఇంత ఇంత మీగడ ఒక నాలుగైదు సార్లు అనేది కడుతుందనమాట పాలు మీగడ అనేది. పాలు మేము వేయించుకుంటాం అనమాట. వన్ లీటర్ వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్. ఇది వచ్చేసి పప్పు కొద్దిగా ఉంది, ఇంకా పప్పు రసం కూడా ఉందనమాట. దానికి తోడు చపాతీ కానీ ముద్ద కానీ అన్నం కానీ ఏదో ఒకటి చేసేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి దీపారాధన అయితే అంతా కూడా రెడీ చేసుకొని సాయంత్రం మళ్ళీ దీపాలు పెట్టుకోవాలి కదా ఫ్రైడే రోజు అంటే. ఇంకా ఇంట్లో కూడా ఇంట్లో నీట్గా చక్కగా అంత పనంతా చేసుకొని దీపాలు అయితే పెట్టుకొని ధూపం అయితే వేసేసుకున్నాను. నాకేమంటే ధూపం వేసుకుంటే చాలా మంచి ఇది అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఆ కప్స్ ఉన్నాయి కదా, కప్స్లో కప్స్లో ధూపం అనేది ఉంటుంది. ఆ ధూపానికి మళ్ళీ నేను ఇంకా కొద్దిగా ధూపం వేసుకుంటాను అనమాట, మంచిగా స్ట్రాంగ్గా రావాలనేసి. నేనైతే ఇంకా ఇక్కడ వచ్చేసి కాఫీ అయితే పెట్టుకున్నాను. గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఇంకా కొద్దిసేపు ఏమో హాఫ్ అన్ అవర్ కూడా లేను లేండి, హాఫ్ అన్ అవర్ వరకు ఉన్నాను, వన్ అవర్ కూడా లేను. ఇంకా కరెక్ట్గా పెట్టుకున్నాను. నాకు కస్టమర్లు అయితే వచ్చేసినారనమాట ఐబ్రోస్ కోసము. ఇంకా మళ్ళీ చేయగడిగి వెళ్ళిపోయినాను. ఇంకా ఒక్కసారి కానీ వెనక పంపించినాను అనుకో, ఇంకా ఒక పేరు అనమాట, ఇంకా అక్క ఎప్పుడు వెనక పంపించేస్తుంది అనేసి, ఇంకా అందుకోసం అనేసి ఇంకా మళ్ళీ అయినా పెట్టుకోవచ్చు అనేసి మళ్ళీ వాష్ చేసుకొని అయితే వచ్చేసిన. ఇంకా చేతులు గోరింటాకు పెట్టుకున్నాను. చార్లీ కానీ కొద్దిసేపు ఇంట్లో వదిలేద్దాము అనేసి. ఇది ఏమంటే ఆ బాయ్ అంటే మొగ కుక్క కాబట్టి, మొగ కుక్క అన్ని కుక్కలు ఇంతేనో మా చార్లీ అన్ని కుక్కలు ఇంత అయితే తెలియదండి. ఏమంటే ఇంట్లో వదిలినామంటే అక్కడక్కడ పా పాస్కి అయితే వెళ్ళిపోతా అంటాడు అనమాట వాడు. ఇంకా అందుకోసమని చాలా తక్కువ ఏమంటే వదలాలనేసి ఇంక అప్పుడప్పుడు వదులుతూ ఉంటాను. చేతులకైతే గోరింటాకు పెట్టుకున్నాను, కొద్దిసేపు పెట్టుకున్నాను. ఇంక అంతలోపల కస్టమర్లు అయితే వచ్చేసినారనమాట.
మా ఇంటి బంగారం మధ్యాహ్నం ఒంటి గంటకి మీ ఈటీవీలో. రాబోయే చందమామ పవర్ బై జిఆర్టీ జ్యువెలర్స్ వారి ఆషాఢ ఆశ్చర్యం.
వాళ్ళు అని తెలిసాక అక్క జీవితాన్ని నిలబెట్టడం కోసం మీ అందరికీ శాశ్వతంగా దూరం అయిపోతున్నాను. అందరితోనే కలిసి ఉండే అదృష్టం ఆ భగవంతుడు నాకు రాసినట్టు లేదు నాన్నమ్మ.
అయ్యా పోనీరా.
పెంచిన అక్కకి దూరం చేశాడు, ఇప్పుడు నా అనుకునే మీకు దూరం చేస్తున్నాడు. నేను శాశ్వతంగా దూరం అయితే తప్ప
మా బిర్యానీ మా. అయ్యో అయ్యో.
వంత ఆడుకోవాలా అని.
ఎక్కు.
అసలు ఈ వర్ష ఎవరు? దీనికి వదిన ఇంత ప్రయారిటీ ఎందుకు ఇస్తోంది?
అయ్యో తిక్కరా.
ఎందుకో ఈసారి మీరు ఇస్తారని నాకు గట్టి నమ్మకం ఉంది.
నా బస్సు.
నీకుంది అసలు లేదు అది అట్లా. ఎందుకంటే శుక్రవారం లేదు సంస్కారం, శనివారం లేదు సిగ్గు శరం.
నేను చింపేశానుమా,
చూడు ఇస్తాడేమో.
వంత ఆడుకోవాలా నువ్వు.
శనివారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి మీ ఈటీవీలో.
ఇంకెన్ని రోజులు రా ఇలా? మేఘనతో నువ్వు ఇంకా కలిసి ఉండాలి అనుకుంటున్నావా? ఒకవేళ అంటే నీకు ఇష్టం లేకపోతే విడాకులు
రే నువ్వేం చేయలేవా?
గోరింక సోమవారం నుండి శనివారం వరకు రాత్రి ఎనిమిది గంటలకు మీ ఈటీవీలో.
ఫ్రీడమ్
అయ్యా నన్ను కరుస్తాడు ఈడు.
చేయబడింది. హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛమైనది, ఎంతో తేలికైనది.
ఏ
నూనెతోనే ఎక్కువ వంట చేసుకోవచ్చు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవచ్చు.
ఇక నుంచి ఫ్రీడమ్ మాత్రమే.
జాగ్రత్త పడండి. ప్రామిస్ చేసింది దాన్ని సార్ యాంకర్.
ఇదేం?
ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద షో.
ఇంకా చూస్తున్నారు కదా, మా చార్లీకి అప్పుడప్పుడు అట్లా సినిమా హీరోలు హీరోయిన్లు గుర్తుకొస్తూ ఉంటారనమాట. ఇంకా వాడేమంటే అట్లా నాగ నాగిని స్టెప్లన్నీ వేస్తాడు. చేతులు చూసినారా, గోరింటాకు అంత మాత్రం అయితే పండిందండి. ఇంకా అంతేనండి, వీడియో అయితే ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. మా చార్లీ గడు వెనకాల అరుస్తూ ఉన్నాడు వాడు, మనకి ఏం గుర్తుకొచ్చిందో ఏమో పాపము. గట్టిగా మాట్లాడుతుంటే ఎవరితో మాట్లాడుతున్నారు అంటే ఎవరో వచ్చినారు అన్నట్టుగా అరుస్తున్నాడు అనమాట. మీకు కన్నా వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, take care, bye. Please subscribe to my channel.
Hi అండి, welcome back to my channel Swathi Vasu lifestyle. ఈ మా మమ్మీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, bye bye, welcome back to my channel.